నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలంలో కామ్రేడ్ నాయకులు చిలుముల సువాసిని రెడ్డి, చిలుముల శేష సాయి రెడ్డి వారి తండ్రి కీర్తిశేషులు చిలుముల కిషన్ రెడ్డి ఆరో వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. కౌడిపల్లిలో భవన కార్మికులకు బోర్ వేయించడం జరిగింది. చిల్పిచేడ్ మండల్ గౌతాపూర్ గ్రామంలో ప్రభుత్వ పాఠశాలకు చిరస్థాయిగా ఉండే విధంగా వాటర్ ప్లాంట్ను డొనేట్ చేయడం, కీర్తిశేషులు కిషన్ రెడ్డి జ్ఞాపకార్థం చిరస్థాయిగా ఉండే విధంగా పలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా విచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి, వైఎస్సార్సీపీ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, కాంగ్రెస్ నాయకులు ప్రముఖ సంఘ సేవకులు బండారి గంగాధర్, శివంపేట మండల పార్టీ అధ్యక్షులు కొడకంచి సుదర్శన్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ జంగం వెంకటేష్, బండారి నగేష్, పెద్ద నరసన్న, బండారి సాయి కిరణ్, కుమ్మరి నాగరాజు పాల్గొని వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది.